అందరికీ నమస్కారం. నా పేరు Eduru Venkanna, TGSRTC JAC chairman, employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి కార్మికుల డిమాండ్ల సాధన కోసము పలు దఫాలుగా దశల వారీ ఆందోళన కార్యక్రమాలు చేసి ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేసిన పిదప విధిలేని పరిస్థితులలో ఈ ఆర్టీసీ ప్రైవేటు పరం చేయడానికి ఈ ప్రభుత్వము ప్రైవేటు ఎలక్ట్రిక్ బస్సులను బలవంతంగా ప్రవేశపెట్టడాన్ని జీర్ణించుకోలేకపోతున్నటువంటి కార్మిక వర్గ ఆవేదనను, అసంతృప్తిని, భయాందోళనను అర్థం చేసుకొని వెంటనే జేఏసీ అప్రమత్తమయ్యి మరి మొన్న 27వ తారీఖు నాడు మరి సమ్మె నోటీస్ చేయడం జరిగింది. ఆ సమ్మె నోటీసు ఇయ్యక ముందు దశల వారి ఆందోళన కార్యక్రమంలో భాగంగా బ్లాక్ బ్యాచ్లు పెట్టడం జరిగింది. ఇందిరా పార్కు దగ్గర సామూహిక నిరాహార దీక్షలు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని జిల్లా కలెక్టర్లకు ఏమైనా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. తర్వాత డిసెంబర్ 5వ తారీఖు నాడు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది కార్మికులతోని చలో బస్ భవన్ కార్యక్రమం కూడా చేపట్టి మన యొక్క ఆవేదనను, ఆక్రందనను ఈ ప్రభుత్వానికి, యాజమాన్యానికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినప్పటికీ స్పందించకపోవడంతో మరి ఈరోజు సమ్మె చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా మరి ప్రభుత్వం దృష్టికి, యాజమాన్యం దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోయిన తర్వాతనే ఈరోజు సమ్మె నోటీస్ ఇచ్చినాము. ఏదో ఆగమేఘాల మీద రాత్రికి రాత్రికే ఆలోచన చేసి రాత్రికి రాత్రే మేము సమ్మె నోటీస్ ఎక్కడ ఇవ్వలేదు. మేము జేఏసీకి ఏర్పాటు కానించి మొదలు పెడితే ఇప్పటి వరకు పలు దఫాలుగా సమావేశమై మా జేఏసీ భాగస్వామ్య పక్షాలతో కూర్చొని చర్చించుకున్న తర్వాతనే ప్రతి నిర్ణయాన్ని ప్రకటించడం జరుగుతుంది తప్ప ఎవరి ప్రమేయంతోనో ఎవరి ప్రోత్పాదనతోనో మేము సొంత నిర్ణయాలు తీసుకొని ఏకపక్షంగా ఎక్కడ కూడా మేము సమ్మె నోటీస్ ఇచ్చినటువంటి కానీ ఏ ఉద్యమం కూడా చేసిన దాఖలాలు కానీ లేవని చెప్పేసి మీరందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. ఈ క్రమంలో ఒక పక్క ఆర్టీసీ కార్మికులంతా సమ్మెకు సలహాలు చేస్తుంటే మరి జేఏసీ కూడా పూర్తి స్థాయిలో మరి ప్రజా మద్దతు కూడగట్టడానికి ఒక పక్క ప్రయత్నాలు చేస్తుంటే మరి ఒక పక్క ప్రభుత్వంలో కొంత కదలిక వచ్చేసి మరి జేఏసీతో చర్చలు జరిపేటువంటి పరిస్థితులు ఒక రంగా ఒకవైపు వస్తూ ఉంటే ఇటు యాజమాన్యం కూడా దీని మీద చర్చ చేస్తూ ఉంటే కొంతమంది ఈ జేఏసీని విచ్ఛిన్నం చేయడానికి, ఈ కార్మిక సమస్యలను పక్కదారి పట్టించడానికి కొంతమంది సుపారీ గ్యాంగు లెక్క అంటే ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చి ఈ ప్రభుత్వం సంఖలో దూరి వాళ్ళ రాజకీయ పబ్బం కట్టుకోవడానికి, వాళ్లకు అన్ని విధాలుగా వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి అక్కడక్కడ పేపర్లలో ప్రకటనలు ఇస్తూ మరి వాళ్ళ దగ్గర ఫోటోలు దిగి ఫోజులు కొడుతూ ఈరోజు కార్మికులను పంపపెట్టి మరి రకరకాలుగా పక్కదారి పట్టించేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కాబట్టి కార్మిక వర్గం అంతా దీన్ని క్షుణ్ణంగా గమనించి ఈరోజు మీరంతా ఒక మంచి ఆలోచన చేసి మనకున్నటువంటి ఆర్టీసీ రక్షణను మరి ఆర్టీసీ రక్షణ కోసం మీరంతా కలిసికట్టుగా ఎవరి ఒత్తిళ్లకు లొంగకుండా స్వచ్ఛందంగా మీరంతా మరి ఉద్యమానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు కొంతమంది మంత్రుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతూ మేము ఈ ఆర్టీసీలో సమ్మె కానీయము, ఈ ఆర్టీసీలో కార్మికులంతా మా ఆయనకనే ఉన్నారు, మేము ఎట్టి పరిస్థితుల్లో సమ్మె కానేము, మీకు అండగా ఉంటాం, మీకు పక్కలో మీకు మంచి తోడుగా ఉంటామని చెప్పేసి మరి కల్లిబొల్లి కబుర్లు చెప్తూ ఇలా ప్రభుత్వాన్ని మెప్పు పొందేటువంటి మరి పరిస్థితి తీసుకొచ్చి మరి కార్మికులకు ద్రోహం తలపెట్టేటువంటి చర్యలకు పూనుకుంటున్నారు. ఒక పక్క పత్రికా ప్రకటనలు కూడా ఈ సమ్మెకు మాకు సంబంధం లేదని చెప్పేసి సిగ్గుమాలిన చర్యగా మేము జేఏసీగా భావిస్తున్నాము. ఒక అంటే అసలు ఆర్టీసీకే సంబంధం లేని వ్యక్తికి మరి ఆర్టీసీ గురించి మాట్లాడే హక్కు కూడా లేదని చెప్పేసి మేము ఈ రోజు చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈ నాయకులంతా కాలం చెల్లిపోయినటువంటి నాయకులు, వీళ్ళకు ఆర్టీసీకి వీరికి ఎలాంటి సంబంధం లేదు. ఈరోజు 6 నెలలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారో, మరి ఎక్కడో ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చి మరి మేము సంఘాల నాయకులం అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఈ కొంతమంది ఈ స్క్రాప్ ఎక్స్పైర్డ్ కాలం చెల్లిన నాయకులు చేసేటువంటి ప్రయత్నాలను మరి సర్వీసులో ఉన్న ఉద్యోగులంతా తిప్పికొట్టి వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాల్సిందిగా నేను జేఏసీ చైర్మన్గా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇన్ని రోజులు ఎక్కడ పోయారండి ఈ నాయకులంతా? ఎక్కడ పోయారు? ఇలా చలో బస్ భవన్ కార్యక్రమం పెట్టంగానే కార్మికులందరికీ చలనం వచ్చింది. మరి అందులో భాగంగా దాన్ని ఓర్వలేక మరి కొంతమంది అప్పుడే మేమేదో పలగబోస్తామని చెప్పేసి డిసెంబర్ 9వ తారీఖున డెడ్ లైన్ కూడా పెట్టేసి మేము కత్తులు కటాలు తీసి యుద్ధం చేస్తామన్నటువంటి నాయకులంతా ఇన్ని రోజుల దాకా ఎక్కడ పండుకున్నారు, ఎక్కడ ఉన్నారని చెప్పేసి కార్మికులంతా గల్లబట్టి నిలదీసి వాళ్ళను తరిమి కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఈ 2 నెలల కాలంలో జేఏసీ ఎలాంటి కార్యక్రమాలు చేయకపోయి ఉన్నప్పుడు మరి మీరు చేయొచ్చు కదా. మీరు ఇన్ని రోజులు ఏ ఉద్యమాలు చేశారు? ఎక్కడ కార్మిక వర్గానికి చైతన్యం చేసేటువంటి కార్యక్రమాలు ఈ పేపర్ ప్రకటన ఇచ్చినటువంటి నాయకులు ఏదో డూబు చేసి అది జేఏసీ కాదు, అదొక డూబు చేసి ఆ జేఏసీ కింద ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు, ఏ ఒక్క ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించలేదు. అది కేవలం పేపర్ ప్రకటనలకు, కేవలం కాగితాల వరకే పరిమితమైనటువంటి జేఏసీగా చెల్లని పైసగా మీరు గుర్తుంచుకొని వాళ్ళను కార్మిక ద్రోహులుగా పరిగణించి ప్రతి డిపోలలో వాళ్ళను తరిమి కొట్టవలసిందిగా, వాళ్ళ యొక్క విధానాలను మరి మీరు ఎండగట్టవలసిందిగా జేఏసీగా విజ్ఞప్తి చేస్తూ, ఏదేమైనా కార్మిక వర్గం అంతా యూనియన్లకు అతీతంగా ఈరోజు ఈ ఆర్టీసీని కాపాడుకోవడానికి, వారి హక్కులను సాధించుకోవడానికి, ఈ ప్రభుత్వ విధానాలను తిప్పికొట్టడానికి ఇవాళ వేలాది మంది ఇలా మాకు వాట్సాప్ రూపంలో తర్వాత సొంతంగా ఫోన్లు చేసి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారు. దీన్ని ఓర్వలేకనే దీన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నా, గతంలో జేఏసీ 2001లో 3 సంఘాలు మాత్రమే జేఏసీ అయినవి. తర్వాత 2015లో కూడా 2 సంఘాల ఎంప్లాయీస్ యూనియన్ మరి టీఎంఈ మాత్రమే జేఏసీ అయింది. అప్పుడు అన్ని కార్మిక సంఘాలు మరి అన్ని కార్మిక సంఘాలు సపోర్ట్ చేసినాయి. అదేవిధంగా 2019లో కూడా ఎంప్లాయీస్ యూనియన్, టీఎంయు, ఎస్డబ్ల్యూఎఫ్ మూడు సంఘాలు మాత్రమే జేఏసీ అయినాయి, మిగతా సంఘాలు మొత్తం జేఏసీ కాలేకపోయినాయి. ఆ తర్వాత మొన్నటికి మొన్న ఈ సమ్మె 2019 సమ్మె అయిపోయిన తర్వాత కూడా మరి ఎంప్లాయీస్ యూనియన్, ఎస్డబ్ల్యూఎఫ్, బీకేయు మరి మూడు సంఘాలు మాత్రమే జేఏసీ అయినాయి. ఆ తర్వాత టీజేఎంఈ కూడా కొన్ని టీజేఎం ఇతర సంఘాలతో ఆరు సంఘాలతో జేఏసీ అయింది. మరి ఎక్కడ సంపూర్ణ జేఏసీ ఎందుకు కాలేదు, ఎందుకు చేయలేకపోయారు? మరి ఇప్పుడు ఎందుకు మరి దీని మీద బాగా ఈ ఆరు సంఘాలు కలిసి జేఏసీలు అయితే మీరు ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు అంటే ఈ జేఏసీలో ఈ జేఏసీ చైర్మన్గా ఒక దళితుడు ఉన్నాడు, ఈదురు వెంకన్న అనేవాడు ఒక దళితుడు, తర్వాత సుద్దాల సురేష్ అనేవాడు ఒక దళితుడు, ఇలా BKU general secretary, BK general secretary Kattula Yadaiah ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు, అదేవిధంగా కార్మిక పరిషత్ జనరల్ సెక్రటరీ బి యాదయ్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు, అదేవిధంగా ఎండి మౌలానా మైనార్టీ సామాజిక వర్గానికి చెందినవాడు. ఈ ఎన్ను మన యాదయ్య కావచ్చు, ఈ మన థామస్ రెడ్డి కావచ్చు, కమలాకర్ కావచ్చు, వీళ్ళంతా బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు. అంటే వీళ్ళంతా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి జేఏసీ అయ్యి ఏర్పడితే జీర్ణించుకోలేక వీళ్ళు మరి వేరే విధంగా ఆలోచన చేసి మరి ఈ అగ్రవర్ణాల కింద ఏర్పడ్డ జేఏసీలకు మాత్రమే మరి అది జేఏసీగా గుర్తించి మేము జేఏసీగా ఉంటామని చెప్పేసి ఒక ఆలోచన చేస్తున్నారు. మరి దీనికి అగ్రవర్ణాల మరి ఆధిపత్యాన్ని కిందనే ఈ మరి దళిత వర్గాలు ఎల్లకాలం పనిచేయాలని చెప్పేసి కార్మిక వర్గం అంతా ఆలోచన చేయవలసిందిగా, ఈ జీర్ణించుకోలేకపోవడం వల్లనే, మా నాయకత్వాన్ని జీర్ణించుకోలేక మా యొక్క కార్మికుల సబ్బండ జాతి ఈ జేఏసీకి సంపూర్ణ మద్దతు ఇవ్వడాన్ని వీళ్ళు సహించలేక, దాన్ని ఓర్వలేకనే ఈ రోజు దీన్ని విచ్ఛిన్నం చేయడానికి ఒక్కొక్కరు సిద్ధపడి మాకు వ్యతిరేక ప్రచారాలు చేస్తున్నారు. ఈ వ్యతిరేక ప్రచారాలన్నింటినీ కార్మికులు అందరూ తిప్పికొట్టాల్సిందిగా మీ అందరికీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.